ఇప్పుడు అందరికీ నమస్కారాలు సోమశిల మైక్ వాల్యూమ్ పెంచలేరా ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషన్ ఎవరు ఇక్కడ లో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో ఉన్నాడా ఏం చేస్తున్నాడు బీ క్లియర్ అడ్మినిస్ట్రేషన్ ఇంకా నిద్రపోతున్నారు మీరు చూస్తున్నాను నేను చెప్పాను నైన్టీ ఫైవ్ సీఎం అని చెప్పాను నేను ఇంకా మీకు అర్థం కాల మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా మర్యాద అయిపోయింది ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది బీ కేర్ఫుల్ నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి అందరిట్లే తయారైపోయారు అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు మంచిది కాదు అది సమాజ హితం కోసం పనిచేసేప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపై ఉన్నందుకు గుర్తుపెట్టుకోండి